ఏంటి నాన్న ఇది? నేను చూడాలనుకుంది మీ కళ్ళల్లో నీళ్లు కాదు, మీ మొహంలో నవ్వు. చిన్న చిరునవ్వుతో మీరు మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తే మాకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరుండరు.
I'm sorry అండి, మీ పాప విషయంలో నేను తప్పు చేశాను. నన్ను
బయట వాళ్ళ మధ్యనే క్షమాపణలు ఉంటాయి, అయిన వాళ్ళ మధ్యలో ఉండవు అన్నయ్య. ఇదే ముహూర్తానికి నా బిడ్డని మీ కొడుక్కిచ్చి మీ ఇంటి కోడలుగా చేసుకోగలుగుతారా?
కుదరదండి. మీరే నా కొడుకుని మీ ఇంటి అల్లుడుగా చేసుకోండి ప్లీజ్.
ఈయనొకరు ఉంటే విలన్లా ఉంటాడు, లేకపోతే కామెడీలా ఉంటాడు. నచ్చితే భలే కలిపేసుకుంటావే.
హలో, మీరిద్దరు ఓకే అనుకుంటే సరిపోద్ది అనుకున్నారా? అక్కడ ఆమెకి ఈగో ఇంకేం తగ్గలేదు. నేను చేసుకోను.
ఏడ్సావులే, మేమే తగ్గాక తను తగ్గదా ఏంటి? ఏమా కోడలా, చూస్తూ నిలబడ్డావేంటి? వెళ్ళి రెడీ అవ్వు.